హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఈరోజు వచ్చేసరికి అయితే bandhini బిట్స్ అయితే తీసుకొచ్చానండి. సో bandhini బిట్స్లో అదే కాకుండా త్రీ కట్ శారీ అయితే ఉందన్నమాట. సో అవి లిమిటెడ్ స్టాక్ ఉన్నాయండి. సో వీడియోలో పెట్టక ముందుకే అవి సోల్డ్ అవుట్ అయితే అయిపోయాయి. యాక్చువల్లీ ఎయిట్ వరకు ఎయిట్ పీసెస్ వరకు అయితే తెచ్చాను, బట్ ఓన్లీ త్రీ పీసెస్ మాత్రమే ఉన్నాయన్నమాట ప్రజెంట్ నా దగ్గర. అవి కూడా చూపిస్తా. అండ్ అవే కాకుండా బిట్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తా అండి. బట్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. అంటే క్లాత్ అనేది కూడా చాలా బాగుంది. బాందిని అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరూ లేరు. బట్ చూడండి, మీకు ఎవరికైనా నచ్చితేనైతే తీసుకోవచ్చు. దీన్ని కస్టమైజేషన్కి అయినా కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. త్రీ కట్ శారీ అండి ఇది వచ్చేసరికి అయితే. ఇది ఇలా వస్తుంది. రాయల్ బ్లూ అండి, ఇది రాయల్ బ్లూ అనమాట. ఇది పళ్ళు లాగా వచ్చేసింది. సో ఇలానే టూ ఇలానే టూ బిట్స్ కూడా రావచ్చు. సేమ్ ఇలానే టూ బిట్స్ కూడా రావచ్చు అనమాట పళ్ళుతో పాటు. ఓకేనా. ఇదొక బిట్ వచ్చింది కదా, ఇదో ఇంకొక బిట్ కూడా ఇలాగే వచ్చింది. సేమ్ మళ్ళీ పళ్ళు వచ్చేసి మళ్ళీ క్లాత్ కూడా వచ్చింది. ఇంకొక బిట్, ఇలా టోటల్గా త్రీ బిట్స్ అనమాట. సో త్రీ కట్ శారీ అండి ఇది వచ్చేసరికి అయితే. సేమ్ అట్లానే వస్తుంది ఇది కూడా. సో కస్టమైజేషన్కి అయితేనే మీకు యూజ్ అవుతుంది అనుకుంటే అయితే తీసుకోండి, లేదు అంటే ఇది ఇది వచ్చేసరికి పళ్ళు అనమాట. అన్నిటికీ ఇలానే వస్తుందండి, ప్రతి బిట్కి కూడా పళ్ళు అయితే వస్తుందనమాట. ఓకేనా. సో మీరు శారీ పర్పస్ యూజ్ చేసుకోవాలి అనుకుంటే చేసుకోండి, లేదు అంటే లాంగ్ ఫ్రాక్స్ అలా స్టిచ్ చేయించుకోవడానికి అయినా కూడా బాగుంటుంది అనమాట. సో ఒక్క bit two and half two and half two and half అలా వచ్చాయండి. అన్ని బిట్స్ కూడా అంతే, టూ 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 అన్నా ఉండొచ్చు, టూ అండ్ హాఫ్ అన్నా ఉండొచ్చు అనమాట. బిట్ వచ్చేసరికి ఒక్క బిట్ ఒక్క bit two and half two two ఇంకా రిమైనింగ్ టూ టూ అలా ఉండొచ్చు, లేదంటే two and half two and half two అలా ఉంటుంది. సో ఇది టూ ఉంది, ఇందా ఇది టూ అండ్ హాఫ్ ఉంది, ఇది ఇది టూ ఉంది, ఇది టూ అండ్ హాఫ్ వరకు ఉంది, రెండు బాగుంది ఇది. ఓకేనా, ఇలా అనమాట. సో వీటితోని ఏం చేసుకోవచ్చో అంటే జస్ట్ ఇలా నేను ఐడియా కోసం చూపిస్తున్నా మీకు. ఇలా స్టిచ్ చేయించుకోవచ్చండి, బాగుంటాయి. ఇలా బాందిని అంటే చాలా మందికి ఇష్టం. ఇదో ఈ టైప్లో.
అంటే మంచి స్టిచ్ చేసేవాళ్ళు పీసెస్ అయినా సరే మంచిగా స్టిచ్ చేసేవాళ్ళు ఉంటే బాగా స్టిచ్ చేస్తారు. మీరు చూసి తీసుకోవచ్చు. ఇది ఇలా అన్నమాట, బాగుంటాయి. ఎవరికైనా కావాలి అనుకుంటానైతే తీసుకోండి. పళ్ళు పార్ట్ తీసేసి మీ మీరు యూజ్ చేసుకోవచ్చు. పళ్ళు పార్ట్ తీసినా కూడా మీకు ఖచ్చితంగానైతే ఒక ఫోర్ మీటర్స్ వరకు అయితే రావచ్చు. ఓకేనా, ఒక ఫోర్ మీటర్స్ వరకు అయితే రావచ్చు. ఈ పళ్ళు పార్ట్ని యోక్ పార్ట్కి హ్యాండ్స్కి అలా వేసుకొని స్టిచ్ చేయించుకోవచ్చు అండి, నో ప్రాబ్లం. ఓకేనా. సో ఈ చిప్ ఇలా వచ్చేసరికి వన్ ఫిఫ్టీ రూపీస్. ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. ఇది మొత్తం కలిపి వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే అవుతుంది. దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అది ఒక కలర్ రాయల్ బ్లూ, ఇది వచ్చేసరికి ఆరెంజ్ కలర్, ఇది వచ్చేసరికి నావీ బ్లూ, కొంచెం బ్లాకిష్ టైప్లో ఉందన్నమాట నావీ బ్లూ ఇది. ఓకేనా, ఇవి అయితే ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటానైతే వెంటనే తీసేసుకోవచ్చు. ఓకేనా. దీన్ని దీనికి అంటే వేరే కస్టమర్ అయితే తీసుకుందనమాట ఈ శారీ. తను ఏం చేసిందంటే ఇది తీసుకొని మీటర్ బిట్స్ కూడా ఉన్నాయని చెప్పాను కదా, ఆ మీటర్ బిట్ని బ్లౌజ్ లాగా స్టిచ్ చేసుకోవడానికి ఆపోజిట్ కలర్ తీసుకుంది. దీనికి కాంట్రాస్ట్గా తీసుకుందనమాట తను. మీకు అలా కావాలనుకుంటే తీసుకోవచ్చు. ఓకేనా. ఇది ఈచ్ వన్ వచ్చేసరికి వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. మనకి బాందినీలో చాలా డిజైన్స్ అయితే ఉంటాయండి. నేను ఇవన్నీ కలర్స్ కూడా ఇప్పుడు ప్రజెంట్ మన దగ్గర అయితే అవైలబుల్గా ఉన్నాయి. నేను ఆ కలర్స్ కూడా చూపిస్తా, బిట్స్లో చూపిస్తాను. ఆ బిట్స్తో కూడా మీరు మంచిగా కస్టమైజేషన్ అయితే చేయించుకోవచ్చు. ఓకేనా. ఇప్పుడు వచ్చేసరికి అయితే బాందిని బిట్స్లో మనకి వన్ మీటర్ బిట్స్ అండి. సో దానికి కొంచెం పళ్ళు కూడా రావచ్చు, రాకపోవచ్చు. నేనైతే కలెక్షన్ అయితే చూపిస్తా. మీకు ఎవరికైనా నచ్చితేనైతే వెంటనే తీసుకోండి. దీన్ని బ్లౌజ్ పర్పస్ యూస్ చేసుకోవచ్చు, లేదా ఇలాంటివే సేమ్ బిట్స్ చాలా ఉన్నాయన్నమాట. సో ఒక సిక్స్ బిట్స్ ఫైవ్ బిట్స్ అలా తీసుకుంటే మీకు ఒక లాంగ్ ఫ్రాక్ కానీ డ్రెస్ కానీ ప్లాన్ అయితే చేసుకోవడానికి ఉంటుంది. బట్ అలా స్టిచ్ చేసే వాళ్ళు ఉన్నారు అంటేనే తీసుకోవచ్చు మీరు. ఓకేనా. ఇదో ఇలా వచ్చిందండి బిట్ వచ్చేసరికి అయితే చూస్తున్నారు కదా, ఇలా వచ్చిందన్నమాట. ఒక టాప్ పర్పస్ కుర్తీ ఇలాగా స్టిచ్ చేయించుకున్నా కూడా బాగుంటుంది. ఒక టూ పీసెస్ తీసుకుంటేనైతే మీకు కుర్తీ టైప్లో వచ్చేస్తుంది అనమాట. ఒక టూ పీసెస్ తీసుకుంటే బాందిని కుర్తీ అయితే అవుతుంది. నేను ఒక్కసారి చూపిస్తా అది ఎలా అనేది కూడా. ఇప్పుడు ఇది బ్యాక్ సైడ్ పెట్టుకున్నా కూడా మీరు ఫ్రంట్ సైడ్ ఒకటి బ్యాక్ ఒకటి ఫ్రంట్ లాగా ఇలా కిందికి అది బార్డర్ టైప్లో కిందికి అలా పెట్టేసుకొని ఇలా స్టిచ్ చేయించుకుంటే కూడా మీకు చాలా బాగుంటుందండి. అది బార్డర్ టైప్లో కింద బార్డర్ టైప్లో వచ్చేసి ఇలా స్టిచ్ చేయించుకుంటే కూడా బాగుంటాయి. టూ పీ టూ బిట్స్ తీసుకుంటే మీకు కుర్తీ అవుతుంది పర్ఫెక్ట్గా.
ఓకేనా? లేదు అంటే ఇప్పుడు గ్రీన్లోనే మనకి బిట్స్ ఉంటాయి కదా, ఇప్పుడు గ్రీన్లోనే బిట్స్ ఉన్నాయన్నమాట. ఎన్ని బిట్స్ కావాలి అనుకుంటే అన్ని బిట్స్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇది one two three three four five bits ఉన్నాయండి. ఇప్పుడు గ్రీన్లోనే ఫైవ్ బిట్స్ అయితే ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా, గ్రీన్లో ఫైవ్ బిట్స్ అయితే ఉన్నాయి. మీకు కావాలి అనుకుంటే ఫైవ్ బిట్స్ తీసేసుకోండి, మీరు ఎలానన్నా యూస్ చేసుకోవచ్చు. ఫైవ్ బిట్స్ తీసుకుంటేనైతే మీకు ఇంకా బెనిఫిట్లో వస్తుంది. ఓకేనా? సో ఫైవ్ బిట్స్ తీసుకుంటానైతే మీకు కాస్ట్ వచ్చేసరికి యాక్చువల్లీ ఈచ్ బిట్ కాస్ట్ వచ్చేసరికి థర్టీ రూపీస్ పడుతుందండి. మీరు five bits and five bits above తీసుకుంటానైతే each bit twenty five rupees లాగానే పడుతుంది. ఓకేనా? సో ఫైవ్ బిట్స్కి వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అయితే అవుతుంది. ఎవరికైనా కావాలి అనుకుంటానైతే ఇలా ఫైవ్ బిట్స్ కావాలి అనుకుంటే ఫైవ్ బిట్స్ తీసుకోండి. మీరు లాంగ్ ఫ్రాక్ పర్పస్కి కానీ దేనికన్నా యూజ్ చేసుకోవచ్చు. ఇదే బాందిని శారీస్ చాలా బయట చాలా కాస్ట్ ఉన్నాయండి. బట్ వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్కి మీకు ఇలా వచ్చేస్తుంది అనమాట. లాంగ్ ఫ్రాక్స్ కానీ లేదంటే మీరు ఎలానన్నా డిజైన్ చేయించుకోవచ్చు. ఫైవ్ బిట్స్ తీసుకుంటే మీకే ఐడియా వస్తుంది కాబట్టి మీరు చూసి తీసుకోండి. ఎవరికైనా ఫైవ్ బిట్స్ కావాలనుకుంటే ఫైవ్ బిట్స్ తీసేసుకోండి. ఈచ్ బిట్ కాస్ట్ వచ్చేసరికి థర్టీ రూపీస్ అయితే పడుతుంది. ఈచ్ ఒకటి తీసుకుంటానైతే థర్టీ అవుతుంది, థర్టీ పడుతుంది. ఫైవ్ అబౌవ్ తీసుకుంటేనే, ఫైవ్ అండ్ ఫైవ్ అబౌవ్ తీసుకుంటేనే మీకు each bit twenty five rupees లాగా పడుతుంది. ఓకేనా? సో క్లియర్ కదండి. వీటి ఇది ఎవరికైనా గ్రీన్ కావాలి అనుకుంటే తీసుకోవచ్చు. ఫైవ్ ఫైవ్ పీసెస్ అయితే ఉన్నాయి. గ్రీన్లో అయితే ఫైవ్ పీసెస్ అయితే ఉన్నాయి. ఓకేనా? గ్రీన్ వచ్చేసరికి అయితే మనకి ఫైవ్ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే తీసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ కలర్ వచ్చేసి మనం పింక్ చూద్దాం. పింక్లో ఎన్ని పీసెస్ ఉన్నాయి అనేది మనమైతే చూద్దాము. పింక్ కలర్ కూడా చాలా బాగుంటుందండి. సో పింక్ మనము స్టిచ్ చేయిస్తే ఈ టైప్లో ఉంటుంది అనమాట. పింక్ స్టిచ్ చేయించు స్టిచ్ చేయించుకుంటే చూసారు కదా, ఈ టైప్లో అయితే ఉంటుంది పింక్ బాందిని స్టిచ్ చేయిస్తే మనకి లాంగ్ ఫ్రాక్. సో జాయింట్స్ అనేది పడతాయండి, ఎందుకంటే వన్ వన్ మీటర్ బిట్సే కాబట్టి వన్ నుంచి one metre one metre above అలా ఉన్నాయి. బట్ కొన్నిటికి పళ్ళు వచ్చింది, కొన్నిటికి రాలేదు. లేదు అంటే కుర్తీ టైప్ తీసుకోవాలి అనుకుంటే కుర్తీ టైప్లో కూడా తీసుకోవచ్చు. ఈ బిట్ చూడండి, వన్ మీటర్ అబోవ్నే ఉంది. ఇదో బిట్ చూస్తున్నారా, వన్ మీటర్ అబోవ్నే ఉందన్నమాట.
ఇలా ఇక్కడ బాందినిది పళ్ళు కాకుండానే మనకి మీటర్కి కొంచెం తక్కువ ఉంది, మళ్ళీ ఇది హాఫ్ మీటర్ వరకు వచ్చింది. ఓకేనా? చున్నీకి కూడా తీసుకోవచ్చండి. బాందిని చున్నీస్ అయితే చాలా బాగుంటాయి. జస్ట్ జాయింట్ అయితే వస్తుంది పక్కా. ఇటు పళ్ళు అటు పళ్ళు వేసేసుకొని మిడిల్లో ఒక జాయింట్ వేసేసుకున్నారనుకోండి, చున్నీ పర్పస్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఓకేనా? సిక్స్టీ రూపీస్లో మంచి బాందిని చున్నీ అయితే అయిపోతుంది మీకు. ఓకేనా? ఇదొక బిట్ అండ్ ఇదొక బిట్ పింక్లో. పింక్లో ఎన్ని పీసెస్ ఉన్నాయో మనం చూపించేస్తాం. One two three three pieces అయితే ఉన్నాయి ఉన్నాయండి. పింక్లో అయితే చాలా తక్కువనే ఉన్నాయి. Three pieces, only three pieces మాత్రమే ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే తీసుకో. సో పింక్లో వచ్చేసరికి అయితే త్రీ బిట్స్ మాత్రమే ఉన్నాయండి. చిన్నపిల్లలకైనా కూడా బాగుంటాయి, లెహంగాస్కి కూడా మంచి క్లాత్, క్లాత్ వైజ్ అయితే చాలా బాగుంది. ఎవరికైనా కావాలనుకుంటానైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఈచ్ బిట్ వచ్చేసరికి థర్టీ ఫైవ్ రూపీసే పడుతుంది. Metre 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 above అయితే ఉంటుంది. మీరు ఫైవ్ పీసెస్ అబౌవ్ తీసుకుంటానైతే twenty five rupees each bit లాగా పడుతుంది. క్లియర్ కదా మీకు అందరికీ కూడా? సో వింటేనే మీకు అర్థమవుతుంది, వినంది అయితే ఎవరికీ అర్థం కాలేదు. విన్ వినమని చెప్పింది కూడా వినరు. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రానే ఉంటుంది. ఫ్రీ షిప్పింగ్ ఇచ్చే ఇస్తున్నారు, పక్కన వాళ్ళతో పోలుస్తున్నారు. వాళ్ళకే మెయిన్గా చెప్తున్నా ఏంటి అంటే, ఫ్రీ షిప్పింగ్ అంటే ఇస్తారండి, ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు, ఇవ్వరని నేను అనట్లేదు. వాళ్ళ చెప్పాలంటే ఫస్ట్ వాళ్ళ బిజినెస్ చాలా మంచిగా నడుస్తున్నప్పుడు వాళ్ళు ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నారు ఉండొచ్చు. లేదు అంటే ప్రోడక్ట్ మీద పెట్టుకుంటారు షిప్పింగ్ అనేది, షిప్పింగ్ ఛార్జెస్ అనేది. దీనికి ప్రోడక్ట్కి అమౌంట్ ఎక్కువ పెట్టుకొని ఫ్రీ షిప్పింగ్ అని పెడతారు. అలా కాకుండా కాస్ట్ తక్కువనే ఇచ్చి మీకు షిప్పింగ్ ఎక్స్ట్రా అని పెట్టాను. ఇప్పుడు మీరు ఇది ఫైవ్ పీసెస్ తీసుకున్నా కూడా మీకు సిక్స్టీ రూపీస్ షిప్పింగ్ పడుతుంది, సిక్స్టీ ఫైవ్ రూపీసే పడుతుంది ఏపీ తెలంగాణకైతే. సో మీరు ఫ్రీ షిప్పింగ్ సిక్స్టీ ఫైవ్, ఒక్కొక్క దానికి sixty five sixty five extra వేసుకుంటూ వాళ్ళు షిప్పింగ్ యాడ్ చేస్తారు వాళ్ళ ప్రోడక్ట్కే, ఒక ప్రోడక్ట్కే. సో మీరు ఎక్కువ తీసుకున్నప్పుడు మీకే బెనిఫిట్ కదా. అది ఒకసారి చూ ఆలోచించండి. షిప్పింగ్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నారు కదా, ఆ షిప్పింగ్ వేస్ట్ అయిపోతుంది అని ఆలోచించకండి, ఓకేనా? మనం అన్నీ కలిపి షిప్పింగ్ చెప్తాం. ఇప్పుడు షిప్పింగ్ మీరు ఒక్కరు తీసుకున్న వాళ్ళు షిప్పింగ్ యాడ్ చేస్తారు, దాంట్లో షిప్పింగ్ యాడ్ చేసి ప్రోడక్ట్ ఫ్రీ షిప్పింగ్ అని పెడతారు, ఓకేనా? అర్థమైన వాళ్ళకి అర్థమవుతుంది, నేను ఇంకా ఎక్స్ప్లెయిన్ చేయలేను, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసరికి అయితే మెరూన్ కలర్ వచ్చిందండి. మెరూన్ కలర్ అనమాట. ఇది కూడా మనకి ఎన్ని పీసెస్ ఉన్నాయో చూపిస్తా. చాలా ఉన్నాయి మెరూన్లో అయితే. One two three four five six six pieces అయితే ఉన్నాయండి. మరూన్లో వచ్చేసరికి అయితే సిక్స్ పీసెస్ అయితే ఉన్నాయి. సిక్స్ పీసెస్ తీసుకుంటే మీకు ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది అంతే. సిక్స్ పీసెస్ తీసుకుంటే వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. మీ ఇష్టం వచ్చినట్టు మీరు కస్టమైజేషన్ చేయించుకోవచ్చు పీసెస్తోని. సో డ్రెస్సెస్కి కానీ లెహంగాస్కి కానీ ఓన్లీ కుర్తీ టైప్ కూడా స్టిచ్ అయితే చేయించుకోవచ్చు. ఓకేనా? ఈచ్ తీసుకుంటానైతే అంటే వన్ తీసుకుంటే థర్టీ రూపీస్, సిక్స్ తీసుకుంటే వన్ ఫిఫ్టీలో వచ్చేస్తుంది. ఇది సిక్స్ తీసేసుకోవాలి, ఇంకా వన్ పీస్ నేనేం చేసుకోలేను కాబట్టి సిక్స్ పీసెస్ ఉన్నాయి. సిక్స్ తీసేసుకుంటే మీకు కాస్ట్ ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్కే వచ్చేస్తుంది. మెరూన్ కలర్ సెట్ మొత్తం సిక్స్ పీసెస్, వన్ మీటర్ ఉండొచ్చు, వన్ మీటర్ ప్లస్ కూడా ఉండొచ్చు. నేను ఇలానే పెట్టేస్తున్నాను అనమాట. ఏ బండల్కి ఆ బండల్ అంటే ఎన్ని పీసెస్ ఉంటే అన్ని పీసెస్ అలానే పెట్టేస్తున్నా. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనం ఎల్లో కలర్ చూసుకుందాం. ఎల్లో సూపర్ అంటుంది, సూపర్ ఉంది అసలు. ఇది బ్లౌజ్కి యూజ్ చేసుకున్నా కూడా బాగుంటుంది మీకు. ఎల్లో మీకు కనిపిస్తున్న ఎల్లో కాదు కానీ కొంచెం లైట్ ఎల్లోకి రెడ్ కలర్ కాంబినేషన్తో. సో ఎల్లో కూడా ఉంటాయి. ఎల్లో అంటే ఇంకా సంక్రాంతికి స్పెషల్ కాబట్టి ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోవచ్చు. Two three four five six. So టోటల్గా సిక్స్ బిట్స్ అయితే ఉన్నాయండి. Only six sorry six bits అయితే ఉన్నాయన్నమాట. వన్ ఫిఫ్టీ రూపీస్ అవుతుంది. ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. పళ్ళు కూడా వస్తే రావచ్చు, రాకపోవచ్చు. మీరు దేనికన్నా ఈచ్ తీసుకుంటానైతే థర్టీ రూపీస్ అవుతుంది. అంటే సిక్స్ పీసెస్ తీసుకుంటే మీరు ఏమైనా కస్టమైజేషన్ చేయించుకోవడానికి ఉంటాయి. సో ఇలా సెట్ సెట్ తీసేసుకుంటేనే మీకు మంచిగా ఉంటుందన్నమాట వీటితోని. సో స్టిచ్ చేయించుకుంటే మీకు బాగుంటాయి ఇవి, లుక్ అనేది కూడా చాలా బాగుంటుంది.
సో వన్ ఫిఫ్టీకి ఫుల్ శారీ మీకు బాందినీలో ఈ క్లాత్ అస్సలకి రాదు, ఓకేనా? అస్సలకి రాదు. ఇవి ఖచ్చితంగా ఫుల్ శారీస్ వచ్చేసరికి six hundred, seven hundred, eight hundred అలా ఉన్నాయండి. బట్ ఇదే ఇదే క్లాత్, ఇదే quality full sarees six hundred, seven hundred అలా ఉన్నాయి. బట్ ఇప్పుడు మనం పీసెస్లో కాబట్టి ఇలా తక్కువకైతే ఇచ్చేస్తున్నాం. సో వన్ ఫిఫ్టీకి అయితే ఫుల్ సెట్ వస్తుంది ఇది ఎల్లో కలర్. సో నెక్స్ట్ ఏం కలర్ చూసుకుందామంటే నావీ బ్లూ చూద్దాం, సారీ రాయల్ బ్లూ చూద్దాం. ఇది రాయల్ బ్లూ. రాయల్ బ్లూలో ఎన్ని పీసెస్ ఉన్నాయో కూడా చూసేసుకుందాం. ఆల్రెడీ నేను దాంట్లో చూపించాను కదా కట్ బిట్స్లో. One two three four four pieces అయితే ఉన్నాయండి. సేమ్ ఫోర్ పీసెస్ అయితే ఉన్నాయన్నమాట. ఎవరికైనా కావాలనుకుంటే తీసేసుకోవచ్చు. సేమ్ పీసెస్ ఫోర్ ఉన్నాయి, ఓకేనా? రాయల్ బ్లూ ఈచ్ వన్ వచ్చేసి థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. Each one thirty five rupees, sorry thirty rupees, each one thirty rupees అండి, ఓకేనా? కావాలనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. ఫోర్ బిట్స్ అయితే ఉన్నాయి రాయల్ బ్లూలో. మీకు ఓన్లీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఓన్లీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఫోర్ బిట్స్కి ఓన్లీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఫోర్ బిట్స్ తీసేసుకుంటే చిన్నపిల్లలకి లెహంగానన్నా లేకపోతే మీకు లాంగ్ ఫ్రాక్స్ అలానన్నా ఏదన్నా అవుతాయి. నెక్స్ట్ గ్రీన్ చూద్దాం, లైట్ గ్రీన్. లైట్ గ్రీన్లో కూడా పీసెస్ అయితే లైట్ గ్రీన్లో చాలా తక్కువనే ఉన్నాయి, టూ పీసెసే ఉన్నాయి. సో చున్నీ పర్పస్ అలా యూస్ చేసుకునే వాళ్ళకైతే చేసుకోవచ్చు, లేదా బ్లౌజ్ లాగా యూస్ చేసుకోవచ్చు. ఇలా ఇప్పుడు రెడ్కి ఇప్పుడు ఈ కలర్కి ఈ కలర్ బ్లౌజ్ వేసుకోవచ్చు, అలా అలా డిఫరెంట్గా కూడా ట్రై చేయవచ్చు. బట్ ఈ బిట్స్ చూస్తానైతే పెద్దగానే అనిపిస్తుంది. నేను ఒక్కసారి ఓపెన్ చేసి అయితే చూపిస్తాను మీకు. ఏదో పళ్ళు ఉన్న బిట్ అయితే ఖచ్చితంగా వన్ మీటర్ అబోనే అయితే ఉంటుందండి, వన్ మీటర్ అబోన్ అయితే ఉంటుందన్నమాట. టూ బిట్స్ తీసుకొని మీరు కుర్తీ స్టిచ్ చేయించుకోవచ్చు. సో ఇది దీనికైతే కాదు, పళ్ళు కూడా రాలేదండి దీనికి, ఒకటి బాగా వచ్చింది. సో పళ్ళు కూడా రాలేదు, ఒకదానికి పళ్ళు వచ్చింది, ఒకదానికైతే రాలేదు. రాకపోయినా కూడా సారీ దీనికి డ్యామేజ్ అయితే ఉందండి.
ఈ ఈ గ్రీన్కి అయితే ఇక్కడ డ్యామేజ్ అయితే వచ్చిందనమాట. దీనికి ఒక్కదానికి కాస్ట్ అయితే నేను తగ్గించి అయితే ఇస్తాను. ఈ రెండు కలిపి తీసేసుకుంటే మీకే ఎవరి అంటే పిల్లలకి లెహంగా కానీ అలా వస్తుంది, అలా వస్తు వస్తుంది తీసుకోవచ్చు అనుకుంటానైతే మీకు ఈ రెండింటికి కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ ఫార్టీ రూపీస్ అండి. ఓన్లీ ఫార్టీ రూపీస్కి ఇస్తున్నా. ఈ green colour forty rupees, two pieces forty rupees, two pieces forty rupees. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసరికి రెడ్ కలర్ చూసుకో. బాందిని అంటేనే రెడ్ కలర్, రెడ్ కలరే బాగుంటుంది బాందినిలో అని అనుకుంటారు. బట్ అన్ని కలర్స్ మంచి కలర్స్ ఉన్నాయి, చూస్తున్నారు కదా. టూ త్రీ రెడ్ ఎక్కువ ఉన్నట్టున్నాయి. Four five six seven eight nine ten eleven. Eleven pieces అయితే ఉన్నాయండి. ఓన్లీ రెడ్లోనే లెవెల్ పీసెస్ అయితే ఉన్నాయన్నమాట. ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. లెవెల్ పీసెస్కి వచ్చేసరికి మీకు ఓన్లీ లెవెల్ పీసెస్కి only twenty five rupees each అనమాట. టూ సెవెంటీ ఫైవ్ రూపీస్కి లెవెల్ పీ బిట్స్ అయితే వస్తాయి. సో లాంగ్ ఫ్రాక్ ఇంకా ఇంకా మంచిగా వచ్చేస్తుంది అనమాట. ఈ లెవెల్ పీసెస్ తీసుకుంటే టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ అవుతుంది. ఓకేనా? Only two seventy five rupees. కావాలి అనుకుంటేనైతే రెడ్ తీసుకోండి, లేదు five five pieces six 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 ఒకరు ఫైవ్ ఒకరు అలా తీసుకున్నా మీ ఇష్టం ఇంకా. ఓకేనా? సిక్స్ పీసెస్కి అయితే వన్ ఫిఫ్టీ రూపీస్ అవుతుంది, ఫైవ్ పీసెస్కి అయితే వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అవుతుంది. సో క్రీమ్ కలర్ అండి, ఇది క్రీమ్ కలర్ అనమాట. సో క్రీమ్ కలర్కి రెడ్ కలర్తో వచ్చింది ఇలా. దీనిలో ఎన్ని పీసెస్ ఉన్నాయో చూద్దాం. One two three four four pieces అయితే ఉన్నాయండి. క్రీమ్లో వచ్చేసరికి అయితే ఫోర్ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కావాలనుకుంటే తీసుకోవచ్చు. ఫోర్ పీసెస్ అయితే ఉన్నాయండి. ఓకే అనుకుంటే తీసుకోండి. నేను ఒక్కసారి ఓపెన్ చేసి కూడా చూపిస్తున్నా మీకు. ఇదో చూడండి, బిట్ట ఎంత పెద్దగా వచ్చిందో ఒక్కసారి మీరే చూడండి. బిట్ట అనేది కూడా మంచిగా పెద్దగా వచ్చింది.
So three cut sari లాగా కూడా మీరు వాడుకోవచ్చు, బాగుంటుంది. ఇది ఉల్టా సీదా సేమ్ వస్తుంది కాబట్టి మీరు ఒకటి ఇలా ఇలా కట్టు చెంగుకి పళ్ళు వచ్చేలాగా చూసుకొని, ఒక జాయింట్ ఫిల్స్కి వచ్చేలాగా చూసేసుకొని స్టే వేసుకోవచ్చు. ఓకేనా? ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. బిట్స్ ఓన్లీ వన్ మీటర్వే, వన్ మీటర్ అంటే కొన్ని మాత్రమే వన్ మీటర్ ఉన్నాయండి, మిగిలిన అన్నీ కూడా one one meter, one and half meter, two meters అలా ఉన్నాయన్నమాట. చూడండి, దీనికి అస్సలు పళ్ళు కూడా రాలేదా, ఈ రెండింటికి పళ్ళు వచ్చింది. సో ఈ త్రీ పీసెస్ తీసుకుంటే మీకు ఒక శారీ అయిపోతుంది ఈజీగా. అలా ఇవి ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఆరెంజ్ కలర్లో అండి. ఆరెంజ్ కలర్లో one two three four five six pieces ఉన్నాయండి. ఆరెంజ్లో వచ్చేసరికి అయితే సిక్స్ పీసెస్ ఉన్నాయి. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇలా కావాలనుకుంటానైతే తీసేసుకోండి ఎవరైనా. అండ్ ఇదో ఇది ఒక్కటి కలర్ ఉందండి, మస్టర్డ్ ఎల్లో కలర్. సో ఆ శారీతో పాటు ఇది కూడా ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. వన్ ఫిఫ్టీ శారీ పెట్టాను కదా, సేమ్ దాంట్లో ఒక ఒక పీస్ ఉందన్నమాట. సేమ్ ఒకటే పీస్ ఉంది. దీంట్లో ఏం పీసెస్ కూడా ఎక్స్ట్రా నాకు ఏం రాలేవు. ఓకేనా? ఇది ఈచ్ వచ్చేసరికి థర్టీ రూపీస్ పడుతుంది. కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇది ఒకటే పీస్ ఉంది, ఒకటే ఉంది. సో మీకైతే అర్థమైందని అనుకుంటున్నాను. వీటితో ఏం చేయాలనే క్వశ్చన్ మార్క్ ఇంకా మీకు అవసరమే లేదు. ఎందుకు అంటే మీ ఇష్టం వచ్చినట్టు మీరు కస్టమైజేషన్ అయితే చేయించుకోవచ్చండి. మీకు చూయించాను కూడా బాందినీలో కుర్తాస్ కూడా, కుర్తీస్ అంటే మనం టాప్స్ కుట్టించుకుంటాం కదా, అలా కూడా కుట్టించుకోవచ్చు. లేదు అంటే లాంగ్ ఇట్లా ఫైవ్ ఫైవ్ బిట్స్ అలా తీసేసుకొని లాంగ్ ఫ్రాక్కి కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. ఓకేనా? ఇది కుర్తీ కూడా ఇలా వస్తుంది. ఇది టాప్ ఇలా ఇలా కూడా కుర్ స్టిచ్ చేయించుకోవచ్చు. ఇది పళ్ళులాగా, సారీ చున్నీలా చున్నీ యూజ్ చే చున్నీలాగా వేసుకున్నారు. సో రెండు పళ్ళు ఉన్నది మనం జాయిన్ చేసేసుకుంటే చున్నీ వచ్చేస్తుంది. ఇలా స్టిచ్ చేయించుకోవచ్చు. ఓకేనా? ఎవరికైనా కావాలనుకుంటానైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. So thank you so much అండి. Thank you all. Like చేసి లైక్ నెంబర్ని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Each bit twenty thirty rupees మాత్రమే. ఫైవ్ అబౌవ్ తీసుకుంటే each bit twenty five rupees పడుతుంది. ఓకేనా? So thank you so much. Thank you all. Like చేసి లైక్ నెంబర్ని కామెంట్ చేయండి. బాయ్.